ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
పార్టీలకతీతంగా సంక్షేమ ఫలాలు. రామచంద్రాపురం మండలంలో పార్టీలకతీతంగా అర్హులందరికీ సంక్షేమ ఫలాలు అందించాలని ఎంపీపీ ఏవి బ్రహ్మానందరెడ్డి అధికారులను ఆదేశించారు. మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో ఎంపీపీ అధ్యక్షతన శనివారం మండల సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఈఓ జైవేలు మాట్లాడుతూ మండలంలో మొత్తం 44 ప్రాథమిక, 3 ప్రాథమికోన్నత, 9 ఉన్నత పాఠశాలలు ఉన్నాయన్నారు. ఈ పాఠశాలలో నాడు నేడు మొదటి విడత 19 పాఠశాలలకు మౌలిక సదుపాయాలు సమకూర్చినట్లు చెప్పారు. నాడు నేడు పాఠశాలకు భౌతిక రూపాన్ని మార్చి వేసిందని తెలిపారు. రెండో విడత 12 పాఠశాలలో నాడు నేడు పనులు జనవరిలో పూర్తవుతాయని పేర్కొన్నారు.
మరియు మన ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహన్ కృష్ణ గారిని మీ అధికారుల వల్ల ఆశీర్వదిస్తారని తెలియజేస్తున్నాను. అధికారులు కొంచెం శ్రద్ధ కనపరిచి రేపు జనవరిలో పింఛన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఏ సంక్షేమ పథకం కూడా ప్రజలకు అందేటట్టు చేయాల్సిందిగా కోరుకుంటూ నా ఉపన్యాసం.
3వ తారీఖు మనం నేషనల్ లెవెల్లో, జాతీయ స్థాయిలో ఒక ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ ఎగ్జామ్ ఏమనగా SEAS, SEAS, State Education Achievement Survey అనే ఒక ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో మన మండలంలో 25 పాఠశాలలు కానీ మూడో తరగతి ఇలా స్టేట్ వైడ్ దేశ మన నేషనల్ రేషియో ఎంతంటే 37.0. మన ఏపీ నుండి 84.11%. మన ఇండియా.